శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 20వ రోజు, 20వ వ్రత కథ మరియు స్నానము, విధి విధానము, పూజాది దానములు వీటి గురించి తెలుసుకుందాం. శివాయ గురవే నమః. ఈరోజు కూడా తెల్లవారుజామునే లేచి కార్తీక స్నానం చేయాలి. ఈరోజు మృత్తికా స్నానానికి ప్రత్యేకత ఉంది. 20వ రోజు చేయవలసిన పనులలో మృత్తికా స్నానం చాలా గొప్పది. మట్టి తీసుకువచ్చి దానిని నీళ్ళల్లో కలిపి ఆ ముద్ద ముఖానికి, చేతులకు, కాళ్లకు పూసుకోవాలి. పుట్టమన్ను కానీ, పొలంలో ఉన్న నల్లరేగడి మన్ను కానీ, అంటే బంకమట్టి కానీ, లేదా తులసి చెట్టు దగ్గర కానీ, బిల్వ చెట్టు దగ్గర కానీ మూలలో ఉండే మట్టి కానీ తీసుకొచ్చి నీళ్ళల్లో కలుపుకుని పసుపు, కుంకుమ, అక్షంతలు కలిపి ఎలా అయితే నీళ్లతో స్నానం చేస్తామో అందులోనే ఈ మట్టి కూడా కొంచెం వేసి స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. దాన్ని మృత్తికా స్నానము అని అంటారు. అలా మృత్తికా స్నానం చేస్తూ వసుధాయై నమః అని చెప్పి భూమిని ప్రార్థించడం చాలా మంచిదన్నమాట. బ్రహ్మవైవర్త పురాణంలో ఈ విషయం ఉన్నది. అలాగే ఈరోజు దానం కార్తీక మాసం 20వ రోజు పండితులకు కట్టుకునే బట్టలు కానీ, వస్త్రములు కానీ, లేదా విశేషమైన స్వయంపాకంతో పాటు కుదిరిన వారు భూదానంతో సహా ఏదైనా చేయొచ్చు అన్నమాట. ఈరోజు చేసే ప్రతి దానానికి భూదానంతో సమానమైన ఫలితాన్ని ఇస్తారు అనుంది. విశేషంగా ఏది కుదిరినా కుదరకపోయినా ఈరోజు వస్త్రదానం చేయడం చాలా విశేషం. ఈరోజు విశేషంగా పూజా విధానంలో స్నానానంతరము ఈశ్వరారాధన చేసుకుని అమ్మవారి యొక్క ఏదైనా గుడికి వెళ్ళి నమస్కరించుకుని విశేషంగా ఉసిరి చెట్టు దగ్గర భూదేవిని నమస్కరించడం చాలా విశేషం అన్నమాట. భూదేవికి నమస్కరించడము, విశేషంగా ఆరాధన చేయడము, కుదిరితే వనభోజనాలలో ఈరోజు పెట్టుకున్న అది విశేషమైన వనభోజనం యొక్క ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. దాంతోపాటు విశేషంగా వసుధాయై నమః, ఓం వసుధాయై నమః అని భూమిదేవిని ప్రార్థించుకోవడం ఈరోజు చాలా విశేషం. 108 సార్లు భూదేవి యొక్క ప్రార్థన చేసుకుని భూమి లేనివారు, భూమి దోషములు ఉన్నవారు ఆ దోషములు తొలగాలని ప్రార్థిస్తే ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. అలాగే ఈరోజు భోజన నియమాల్లో ఉప్పు కారం ఎక్కువగా లేకుండా భుజించడం మంచిది. ఆవునేతితో చేసిన వంట చాలా శ్రేష్టమైనదనమాట. దీపోత్సవ రూపంలో దీపాలంకరణ ఈశ్వర ఆలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాలతో అలంకరణ చేయడం ఈరోజు ఇంకా విశేషమైనది. ఇంకా ఈరోజు వ్రతకథ గురించి వస్తే, ఒకప్పుడు ఉదకుండు అనే ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన పైలుని శిష్యుడు. పైల మహాముని ఎవరైతే ఉన్నారో ఆయన శిష్యుడు. ఉదకుండునికి విద్య వచ్చేది కాదు. విద్య చెప్పకుండా పనులు చేయించేవారు. తెలివితేటలు తక్కువ, జ్ఞానం తక్కువ. కాబట్టి గురువుగారు ఉదకుందునికి చదువు చెప్పకుండా పనులు చేయించేవారు. గురువుగారు ఏ పని చెప్పినా చికాకు పడకుండా చేసేవాడు. గురుభక్తి కలిగిన వాడు. గురువును ధిక్కరించిన వారు సర్వనాశనం అవుతారు. గురు శుశ్రూష చేసిన వారు ఉన్నత స్థానంలోకి వస్తారు. గురువుగారు చెప్పిన మాటే మంత్రంగా భావించి, గురువుగారు చెప్పే పనే శాస్త్రబద్ధమైన యజ్ఞంగా భావించి, గురువు యొక్క పాదాలే సకల దేవతా రూపమని భావించి, గురువాక్యమే బ్రహ్మ కైవల్యమని భావించి ఎవరైతే గురు శుశ్రూష చేస్తారో వారికి ఎటువంటి చదువు రాకపోయినా అంతా మంచే జరుగుతుంది. ఇదే నియమం, ధర్మ నియమం అన్నమాట. అలాగే ఉదకుందుడు చదువు రాకపోయినా గురువుగారు ఏం చెప్పినా పరమభక్తితో చేసేవాడు. ఒకసారి కార్తీక మాసంలో గురువుగారు భార్య జిల్లేడు ఆకులతో పూజ చెయ్యాలి అనుకుంది. ఉదకుందుని ఆశ్రమం దగ్గరలో జిల్లేడు చెట్లు చాలా ఉన్నాయి. నువ్వు వెళ్ళి 1008 జిల్లేడు ఆకులు కట్టగట్టి తీసుకురా, నేను రేపు జిల్లేడు ఆకులతో శివునికి పూజిస్తాను అని చెప్పింది. ఉదకుందుని తెలివి తక్కువ వాడవడం వల్ల జిల్లేడు పాలు కళ్ళల్లో పడిపోతే కళ్ళు పోతాయని తెలుసుకోక గబగబా జిల్లేడు ఆకులన్నీ కోసేశాడు. జిల్లేడు పాలు కళ్ళల్లో పడి వెంటనే కళ్ళు పోయాయి. కళ్ళు పోయి ఎంత బాధగా ఉన్నా జిల్లేడు ఆకులని కట్టగట్టి తడుముకుంటూ తడుముకుంటూ ఆశ్రమానికి వచ్చి గురుపత్నికి ఇచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఏమిటి నాయన అలా కళ్ళు మూసుకుని ఉన్నావు అనగానే, అమ్మా కళ్ళు కనబడటం లేదు, కళ్ళు పోయాయన్నాడు. ఆ మాట విని గురుపత్ని ఎంత ఆశ్చర్యపడిందంటే, అమ్మా మీ వల్ల కళ్ళు పోయాయి అని అనకుండా శివపూజకు ఆకులు తీసుకువచ్చావా అని అంటావు, ఎంత విశేషమైన గురుభక్తి రానిది అని అంటూ వెంటనే భర్తకు తెలిపింది. యావండి, ఇతను మనని తల్లిదండ్రులాగా భావించి గురు శుశ్రూష చేస్తున్నాడు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, సకల విద్యలు రావాలి, కళ్ళు రావాలి అని అంది. గురువుగారు ముందు కళ్ళు తెప్పిస్తానని, నాయనా కార్తీక మాసంలో శివార్చన చెయ్యి, 20వ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శివాభిషేకం చేసి తర్వాత నేను చెప్పిన మంత్రాన్ని జపం చెయ్యి, నీకు కళ్ళు ఖచ్చితంగా వస్తాయి అని అన్నాడు. అలాగే చేశాడు. 20వ రోజు ఉదయాన్నే లేచి గురువుగారు చెప్పినట్టుగానే మృత్తికా స్నానం తలారా చేసి నదికి వెళ్ళి మృత్తికా స్నానం చేసి తదనంతరం శివునికి అభిషేకం చేశాడు. అమ్మవారి సన్నిధిలో వసుధ అనే మంత్రాన్ని కొన్ని వందల సార్లు జపించాడు. తర్వాత గురువుగారు అమ్మగారి కోసం తెచ్చిన జిల్లేడు ఆకులు తెప్పించి శివుని మీద పెట్టించాడు. గురువుగారు సూర్యాస్తమయం అయ్యేదాకా శివాలయంలో కూర్చుని ఉన్నాడు. అలాగే కూర్చున్నాడు. సూర్యాస్తమయం అయ్యాక ఒక జిల్లేడు ఆకు మీద మట్టి మూకుడు పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వెలిగించి దాన్ని దీపదానంగా ఇతని చేత ఇప్పించారు గురువుగారు. ఆ సమయంలో అక్కడ 1,00,000 ఒత్తులు ఉన్నాయి. ఉదకుండుని చేత గురువుగారు దీపాలు వెలిగించగానే ఉదకుండుని వెంటనే కళ్ళు వచ్చాయి. ఉదకుందునికి కళ్ళు రావడంతోనే గురువుగారి పాదాల మీద పడి గురువుగారికి గురు భార్యకి నమస్కరించి గురువుగారి యొక్క ఆశీర్వచనాన్ని పొందాడు. గురువుగారు గురువుగారి భార్యకి మాట ఇచ్చినట్టుగానే విద్యనంతటిని చదవకుండానే తన మస్తకంలో వెళ్ళేటట్టుగా అస్తమస్తక సన్యాస యోగము అనేది ఒక యోగం ఉంటుంది. సన్యాసం ఇచ్చేటప్పుడు శిష్యుడి యొక్క శిరస్సు పైన గురువు చెయ్యి పెట్టి సన్యాస దీక్ష ఇస్తారు. అలాగే అలాంటిదే అస్తమస్తక యోగంతో మొత్తం విద్యనంతా ఆ శిష్యుడికి ఉదకుండునికి ఇచ్చారనమాట. అప్పటి నుంచి ఉదకుండు ప్రతి కార్తీక మాసము ఈశ్వరారాధన చేస్తూ ఈశ్వర ప్రగతి, ఈశ్వర విష్ణు భక్తి గురించి, ఈశ్వర భక్తి గురించి, విష్ణు భక్తి గురించి అందరికీ చెప్తూ మార్గదర్శకం చేస్తూ జీవనం గడిపాడు. ఈరోజు విశేషంగా ఇంకొకటి ఏంటంటే భూమి మీద వస్త్ర విధానము అనేది ఒకటి వచ్చిన రోజు 20వ రోజు కార్తీక మాసంలో. విశ్వకర్మ మొదటిసారిగా భూమి మీద ప్రజలకు వస్త్ర విధానం నేర్పిన రోజు. అలాగే వస్త్రాలు కట్టుకునేటట్లు చేసిన రోజు అన్నమాట. ఆ తర్వాత అందరూ విశ్వకర్మకు వస్త్రదానం చేశారు. వస్త్రాలు ఎప్పుడైనా దానం ఇవ్వచ్చు. ఇలా చేసే సత్ఫలితాలని పొందుతారు. అందుకని ఈ 20వ రోజు విశేషం ఏంటంటే వస్త్రము అనేది ఒకప్పుడు ఉండేది కాదు. దాన్ని వస్త్ర రూపంగా తీసుకొచ్చి ఇచ్చిన ఆయన విశ్వకర్మ. ఆయన ఇచ్చినప్పటి నుంచి దాన్నే కార్తీక మాసం 20వ రోజుగా వర్ణిస్తారు. అందుకని ఈరోజు వస్త్రదానం చేయడం చాలా విశేషం. భూదానం చాలా విశేషం. ఇదేది కాకుండా విశేషమైన దానాల్లో ఒకటి సువర్ణ దానము, రజత దానము లేదా దీపదానము. ఏదో ఒక రూపంలో దీపాన్ని దానం చేయడం చాలా విశేషం అన్నమాట. కుదిరినంత వరకు మృత్తికా స్నానాన్ని మరవకుండా వసుధాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దాంతోపాటు ఈశ్వరారాధన చేసుకోండి. శివాయ గురవే నమః.